Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు నేను మా డాడీ తొందర తొందర లేచి శ్రీ రేణుక ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ వచ్చేసి కందికట్కూర్ గ్రామం, ఇల్లంతకుంట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లాలో ఉంటుంది. ఈ టెంపుల్ అయితే చాలా ఫేమస్. ప్రతి సండే అండ్ ట్యూస్డే ఈ టెంపుల్ దగ్గరికి చాలామంది వస్తారు. చాలా మహిమ గల దేవి మాత. ఇక్కడ చాలామంది మొక్కులు మొక్కుతారు.
మొక్కునన్న.
మొక్కులు నెరవేర్చే తల్లి. ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. కోరిన కోరికలు నెరవేర్చే తల్లి. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. దేవి మాతని మీకు చూపిస్తాను. దేవి మాత విగ్రహంని మీకు చూపిస్తాను. టెంపుల్ అయితే చాలా బాగుంది. టెంపుల్ లోపలికి వచ్చాము. చూడండి అందరూ, దేవి మాత విగ్రహం, అమ్మవారి విగ్రహం చాలా బాగుంది. జై జగన్మాత, అమ్మ శాంభవి. ఈ టెంపుల్కి అయితే ఎక్కడెక్కడి నుంచో వస్తారు. ఈ టెంపుల్ అయితే కందికట్కూర్ గ్రామంలో ఉంది. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే మిడ్ మానేర్ డ్యామ్ ఉంది. ఈరోజు ఎలక్షన్లు కదా, అందుకనే ఎక్కువ మంది రాలేరు. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే మిడ్ మానేర్ డ్యామ్ కనబడుతుంది. ఈ టెంపుల్కి వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కనబడేది మిడ్ మానేర్ డ్యామ్ గేట్లు. ప్రతి ఆదివారం, మంగళవారం పుట్టు వెంట్రుకలు మరియు పట్నాలు మరియు కొత్తగా పెళ్ళైన వాళ్ళు అమ్మవారిని దర్శించుకుంటారు. హాయ్. ఇక్కడ నుంచి అయితే నేను మా డాడీ మా గ్రామంకి వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే మా డాడీ ఓటు వేయడానికి వచ్చిండు. మా డాడీ చదువుకున్న స్కూలు.
మా డాడీ చిన్నప్పుడు ఇక్కడే చదువుకున్నాడంట. ఇప్పుడు ఈ బడి పాతగా అయిపోయింది. ఈ బడిలోకి నేను మా డాడీ వచ్చాము. ఈ బడి పాత పడిపోయిన చాలా బాగుంది. మరుసటి రోజు మార్నింగ్ మిడ్ మానేర్ కట్టపైకి వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ ఏడు గంటల సమయానికి మేము డ్యామ్ కట్టపైకి వెళ్తున్నాము. మా డాడీ ఒక చేతితోటి బండి బండి నడుపుతుండు, మరో చేతితో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, కింద ఎంత మంచు కురుస్తుందో, వెదరు క్లైమేటిక్స్ ఎంత బాగుందో. మనమైతే కట్టపైకి వచ్చేసాము. ఇక్కడ నుంచి వెళ్ళి కిందికి వ్యూస్ చూడండి ఎంత బాగుందో. మంచు పొగలు ఎలా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. అండ్ డ్యామ్ వాటర్ కూడా చూడండి ఎంత బాగుందో. పొగల్లో డ్యామ్ పైన ఎంత బాగుందో. వాటర్ వ్యూస్ చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఈ వాటర్ అంతా కరీంనగర్కి వస్తుంది. చాలా పెద్ద డ్యామ్ ఇది. ఈ వాటర్ అంతా ఇక్కడ స్టోర్ అవుతుంది. ఇక్కడ నుంచి కరీంనగర్కి వెళ్తుంది. ఈ వీడియోలో చూపించిన టెంపుల్ ఇక్కడ నుంచి వెళ్ళి కనబడుతుంది. అదిగో ఆ తాడు చెట్ల దగ్గర టెంపుల్.
ఇదంతా మంచి ఎలా కురుస్తుంది చూడండి. మార్నింగ్ టైం ఎయిట్ అవుతుంది. ఫుల్ చలి విపరీతమైన. నిన్న టెంపుల్ అనేది అక్కడ అక్కడ తాడి చెట్లు ఉన్నాయి కదా, ఆ తాడి చెట్ల దగ్గర టెంపుల్, రేణుకామాత టెంపుల్. చలి తీవ్రత అయితే మాత్రం ఘోరంగా ఉంది ఇక్కడ.